ఈ దృష్టి, ఇది సంచార సమాధి. ఇది సంచరిస్తే కానీ జరగదండి. ఒక ఇంట్లో కూర్చున్నామనుకో, బావిలో కప్పలాగా మన కుటుంబ సభ్యులు ఇందులోనే ఉండే మంచి చెడ్డలు, ఇదే ప్రపంచం, ఇంకేం లేదు ఇక్కడ. అదే ఒక్కసారి కొండ చుట్టూ తిరిగారనుకోండి, లేదా ప్రయాణం ఏదో చేశారు కూడా, కాశీ వరకు వెళ్ళొచ్చారు కూడా, బోళ్ళు కులాలు, బోళ్ళు మతాలు, రకరకాల మనుషులు, రకరకాల ప్రవృత్తులు అన్నీ చూశాక జీవితం మొత్తం అర్థమైపోతుంది. ఇంక వేరే చెప్పక్కల. అందుకే పూర్వకాలం వైదిక విద్యార్థులకి 10 వేదం నేర్పడంతో పాటుగా దేశాటన చేయమని చెప్పేవారు. వేదం ఒకటి నేర్పితే పుస్తక జ్ఞానం ఉంటుంది, లోక జ్ఞానం ఉండదు. దేశాటన చేయమని చెప్పేవారు. ఊరి వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళు, ఆ సంచిలోనూ జోలులోనూ చిలకడ దుంపలు, బంగాళదుంపలు ఎందుకు నిలవ ఉంటాయని, దారిలో ఏదో వండుకోవాలి కదా మరి. ఓ వాన వస్తుందేమో అని గొడుగిచ్చేవారు, కారికి చెప్పులు ఇచ్చేవారు. ఇదే పెళ్లికి ముందు చేసే స్నాతకం. మనం పెళ్లికి ముందు చేస్తున్నాం, ఇంతకంటే పొరపాటు ఇంకోటి లేదు. పెళ్లికి ముందు కాదు చేయవలసింది, విద్య అయిపోయాక. అందుకే ఇప్పటికీ యూనివర్సిటీ కాన్వకేషన్ అంటే స్నాతకోత్సవం అంటారు. విద్య అయిపోయాక చెయ్యాలి. నువ్వు విద్యార్థి విద్య ముగియగానే చేయవలసిన పని ఏమిటంటే వెంటనే వివాహంలో ప్రవేశించడం కాదు, ఇక్కడ లోక దేశాటనం చెయ్యాలి. అప్పుడు సంసారం ఎలా చేసుకోవాలో, ఉద్యోగం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. ఎప్పుడు సంచార సమాధి అంటే రకరకాల వ్యక్తులు, రకరకాల జీవులు, రకరకాల జీవన విధానాలు అన్నీ చూశాక అన్నింట్లోనూ ఉన్నది ఒకే ఒక శక్తి కదా అనే నమ్మకం ఏర్పడగానే ఆత్మజ్ఞానం కలగడానికి దారి దొరికినట్టే. అందుకని సంచార సమాధి. అందుకని గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మన దృష్టి దేని మీద ఉండాలి? దుకాణాల మీద కాదు. దుకాణాల మీద ఉండబట్టే వాళ్ళు దుకాణాలు ఇంకా పెంచుతున్నారు. బోల్డు మంది వస్తారండి, ఎవరో ఒకరు కొనకపోతారా అని వాళ్ళు ప్రదక్షిణం చేయడం మానేసి దుకాణంలో కూర్చుంటున్నారు. మనం ఏమీ కొనకుండా మొత్తం చుట్టూ తిరిగి వచ్చాను, ఎవరు కొనట్లేదండి ఈ మధ్యన దుకాణాలు మూసేస్తారు. అప్పుడు గిరి కనపడుతుంది. అప్పుడు గిరి చుట్టూ తిరిగితే ఏమిటి వస్తుంది? ఖచ్చితంగాను ఆ మొక్కలు ఉంటాయి, ఎదిగిన చెట్లు ఉంటాయి, మొక్కలు ఉంటాయి, మానులు ఉంటాయి, కోతులు ఉంటాయి, పందులు ఉంటాయి, రకరకాల జీవులు ఉంటాయి. ఆ జీవులన్నిటి జీవన విధానం కనిపిస్తూ ఉంటే సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వం ఖల్విదం బ్రహ్మ అనే భావన స్థిరపడుతుంది. అందుకోసం కొండ చుట్టూ తిరగమన్నారు. ముఖ్యంగా కొండ చుట్టూ కోతులు ఉంటాయి. రమణాశ్రమం అంటే కోతులే. నిన్న కోతి గురించి ఆయనే ఎంత గొప్ప గొప్పగా చెప్పాడో తెలుసుకున్నాం. అంచేత ఏ జీవిని మనం అవమానించొద్దు, ఏ జీవిని మనం అనుమానించొద్దు, అన్నింటినీ గౌరవించాలంటే అన్నీ భగవత్ స్వరూపం అనేటువంటి భావన మనస్సులో ఉండాలి కదా. అందుకని సంచార సమాధి అన్నారు గిరి ప్రదక్షిణాన్ని. ఆ సంచార సమాధిగా మనం భావిస్తే జరిగేది ఏమిటయ్యా? ఈ గిరి రూపంలో ఉన్నది భగవత్తత్వమే. అరుణాచలము అంటే సాక్షాత్తు శివుడే అన్నాడు ఆయన. ఎందుకని? అది నిశ్చలం, కొండ నిశ్చలం, కింద దుకాణాలు, మనము చంచలం. ఈ చంచలతత్వం అర్థం కావాలంటే ఎప్పుడు నిశ్చలతత్వం కేసి చూడాలి. చంచల రూపమందుకొని సర్వము సాగుచునుండే, చంచల రూపమందుకొని సర్వము తానై సాగుచుండే, నిశ్చంచల తత్వమొక్కటి. చంచల రూపమందుకొని సర్వము తానుగ సాగుచుండే, నిశ్చంచల తత్వమొక్కటి. అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ, అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ, శంకరుడయ్యదే విష్ణువయ్యదే మంచియు చెడ్డనయ్యదే సుమా తుది నీవును నేను నయ్యదే.
చంచలతత్వాన్ని అందుకని ఒక నిశ్చంచల తత్వం కొనసాగుతోంది. ఈ కనిపిస్తున్న సృష్టి చంచలం. అందుకే శంకరాచార్య దీన్ని మిథ్య అన్నారు. మిథ్య అంటే లేదు అని కాదు, పొరపాటు అర్థాలు చెప్పొద్దు. జగన్నాస్తి అనలేదనే అజ్ఞాని కాదు, అమాయకుడు కాదు. జగత్తు మిథ్య అన్నాడు. ఉన్నది ఉన్నట్టుగా ఉండదయ్యా, నిరంతరం మారిపోతుంది అన్నాడు. లెక్క ఇది, నిరంతరం మారిపోతుంది అన్నాడు. నిరంతరం మారిపోతున్నది ఉన్నట్టా లేనట్టా? నువ్వు ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. ఏ క్షణానికి ఆ క్షణం ఉంది, మరుక్షణం లేదు. మారిపోతుంటే అంతే కదా. జగత్తు మరుక్షణం ఉండదు, ఏ క్షణానికి ఆ క్షణం ఉంది. అందుకే జీవితం సుఖంగా ఉండాలంటే వర్తమానం మీద దృష్టి పెట్టాలి. భవిష్యత్తు గురించి భయపడకూడదు, గతాన్ని గురించి ఆలోచించకూడదు. ఏది జరుగుతుందో అది జరగనిస్తే అయిపోయాయి. ఈ ఉపన్యాసం చెప్పడానికి ముందు నాకు, వినడానికి ముందు నీకు 100 సమస్యలు బయట ఉండొచ్చు. అవన్నీ బయట వదిలేసి ఇక్కడ కూర్చున్నావా లేదా? ఇప్పుడు నేను ఆ సమస్యల గురించి ఆలోచించి మీరు ఆ సమస్యల గురించి ఆలోచిస్తే చెప్పడము జరగదు, వినడము జరగదు. వర్తమానం మీద దృష్టి అంటే ఇదే. వర్తమానం మీద దృష్టి అంటే దీనిలో మళ్ళీ ఫోటో తీసే ప్రయత్నం చేసామంటే ఆ చోట భవిష్యత్తు మీద దృష్టి పెట్టాం. ఇక్కడ అది ఎప్పుడో చూడాలి, ఎప్పుడో చూడాలి, ఎవరికో పంపాలి, బోల్డు లైకులు రావాలి, ఇది సరిపోయింది. ఇక్కడ నీకు జ్ఞానం రావక్కల, లైకులు రావాలంటే బొట్టనవేలు కావాలి. ఇక్కడ వెళ్ళి బొట్టనవేలు చీక్కుంటూ కూర్చోరాదా, ఎవరొద్దన్నారు? మనకేవో ఎవరికో పంపాలి, ఎవరికో లైకులు కావాలి. మనం వినడం, మనం తెలుసుకోవడం ముఖ్యం కాదు, అందుకు వస్తుంది. అంటే మనం వర్తమానం మీద దృష్టి పెట్టట్లా. చంచల రూపాన్ని అందుకొని మొత్తం సర్వము తానుగా సాగుచుండే నిశ్చంచల తత్వం ఒక్కటి, నిశ్చంచలమైన తత్వం ఒకటి ఉంది, అదే భగవంతుడు. నిశ్చలతత్వ జీవన్ముక్తి అన్నారు శంకరాచార్య. నిశ్చలతత్వం తెలిస్తే జీవన్ముక్తి పొందినట్టే. నిశ్చలత్వం ఎలా తెలుస్తుంది మనకి? చంచలత్వం తెలియాలి అంటే దాని విషయం తెలియాలంటే నిశ్చలత్వం మీద దృష్టి పెట్టాలి. ఎలాగా? మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాం, ఓ రైలు ఎక్కాం, అది 9ంటికి బయలుదేరుతుంది రాత్రి. ఓ పావు గంట ముందే ఎక్కి కూర్చున్నాం, 9ంటికే ఎక్కి కూర్చున్నాం, చూస్తున్నాం. అలాగా ఈలోపు పక్క రైలు కదిలింది, పక్క రైలు కదిలింది. మనకేమనిపించింది? ఆ రైలు చూస్తుంటే మన రైలే కదిలింది అనిపించింది. వెంటనే మన రైలు కదులుతుందా లేదా అని చూసుకుంటాం. ఇది 9ంటికి కదా, ఇప్పుడు 8:45 అయింది, ఇప్పుడు ఎలా కదులుతుంది అని అనుమానం వచ్చి పక్క రైలు కదులుతుంటే మన రైలు కదులుతున్నట్టే అనిపిస్తుంది కాబట్టి అనుమానం నివృత్తి చేసుకుందుకు ఏం చేస్తాం? ప్లాట్ఫారం కేసి చూస్తాం. మనం ఎక్కింది ప్లాట్ఫారం మించే కదా, ప్లాట్ఫారం నిశ్చలం. ప్లాట్ఫారం కేసి చూడగానే అది కూడా కదులుతుంది అనుకోండి, మన రైలు కదులుతున్నట్టే లెక్క. అది కదలకుండా నిశ్చలంగా ఉందనుకోండి, మన రైలు కదలట్లేదు, వేరే రైలు కదులుతోందని తెలుసా. అంచేత చంచలమైన రైలు కదలకి నిశ్చలమైన ప్లాట్ఫారం ద్వారా జ్ఞానం వచ్చినట్టే చంచలమైన ఈ సృష్టి రహస్యాలన్నీ నిశ్చంచలమైన భగవత్తత్వం ద్వారా.